Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి శరణ్యని ఎండీగా అపాయింట్ చేయడంతో ఒక్కసారిగా లీలావతి, దర్శన్ షాక్లో ఉండిపోతారు. అలా ఇంకా శరణ్యని లోపలికి తీసుకొస్తాడు రోహిత్. ఆనందభైరవి, శరణ్య, ఇకపై ఈ కంపెనీ ఎండీ బాధ్యతల్ని నువ్వే చేపడుతున్నావు కాబట్టి నీకోసం నేను క్యాబిన్ని రెడీ చేయించాను, రా వెళ్దాం అని చెప్పి ఆనందభైరవి శరణ్యని క్యాబిన్లోకి తీసుకువెళ్తుంది. ఇంకా కూర్చోపెట్టి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఎంప్లాయీస్ అందరూ న్యూగా రిక్రూట్ అయిన శరణ్యకి బొకే ఇస్తూ ఉంటారు. ఇదంతా చూసి దర్శన్ చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. కోటి రూపాయల చెక్కుని ఇంట్లో దొంగతనం చేసిన ఒక దొంగకి అమ్మ ఎండి పొజిషన్ ఇచ్చింది. ఇప్పుడు అమ్మని ఏదైనా అంటే ఏదో ఒకటి చెప్తుంది. అమ్మని వద్దనలేను, ఈ శరణ్యని చూసి తట్టుకోలేను, ఛీ అని దర్శన్ పక్కకి వెళ్ళిపోతాడు. ఇటువైపు లీలావతి ఆనందభైరవిని పక్కకు పిలిచి, ఆనంద, ఏంటి నువ్వు తీసుకున్న నిర్ణయం? నాకేమీ అర్థం కావట్లేదు. సరే, చీటీలో శరణ్య పేరు వస్తే మాత్రం శరణ్యని ఎండీగా చేయాలా? శరణ్యకి ఏ అర్హత ఉంది అని అడుగుతుంది లీలావతి. అక్క, అలా అంటున్నావేంటక్క? ఏ అర్హత ఉండడం ఏంటి? మర్చిపోయావా? ఒకప్పుడు పెళ్లి కాకముందు అనన్య, శరణ్య ఇద్దరు కలిసి మన ఆఫీస్లోనే కదా వర్క్ చేసేవాళ్ళు. అప్పట్లో శరణ్య ఇచ్చిన ఐడియాల వల్లే కదా మన బిజినెస్ బాగా డెవలప్ అయింది. ఈ విషయాల్ని మర్చిపోయావా అక్క అని అంటుంది ఆనందభైరవి లీలావతితో. ఇంకా లీలావతి, నువ్వెంతైనా చెప్పానందా, తను ఇక్కడికి రావడం నాకు ఇష్టం లేదు. అయినా రోహిత్కి ఏం తక్కువని రోహిత్ ఎండి అవుతాడని నేను ఎంతో ఆశపడ్డాను ఆనంద. ఎందుకంటే రోహితే ఎటువైపు చూసినా సమర్థుడు. ఒకవేళ రోహిత్ కాకపోతే మన దర్శన్ చేయొచ్చు కదా. అలా కాకుండా నువ్వు తన్ని చేయడం నాకు అస్సలు నచ్చటం లేదు అని అంటారు. అమ్మ అని అంటాడు రోహిత్. ఒక్కసారిగా రోహిత్ని ఇద్దరు చూస్తారు. అమ్మ, నేనే కావాలని శరణ్యని ఎండి చేయమని పిన్నితో చెప్పాను అని అంటాడు రోహిత్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లీలావతి. రోహిత్ అని అంటుంది. అవునమ్మా, నిజం చెప్పాలంటే అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు రోహిత్. ఫ్లాష్ బ్యాక్లో ఆనంద భైరవి స్లిప్ తీసినప్పుడు అందులో రోహిత్ పేరే వస్తుంది. అందుకే రోహిత్కి నువ్వే ప్రోగ్రామ్స్ పెట్టుకోవద్దు నాన్న అని చెప్పి ఇంకా సస్పెన్స్గా ఉంచాలని ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పుడే రోహిత్ ఆనంద భైరవి దగ్గరికి వచ్చి, పిన్ని, ఆ స్లిప్లో నా పేరు వచ్చిందా అని అడుగుతారు. అవును నాన్న అని అంటుంది ఆనంద భైరవి. వద్దు పిన్ని, వద్దు, నేను ఎండీగా బాధ్యతలు తీసుకోవాలనుకోవటం లేదు. నిజం చెప్పాలంటే ఈ స్థానానికి నాకంటే ఎక్కువగా శరణ్యనే అర్హురాలు. నాకు ఈ పదవి వద్దు పిన్ని. ఎందుకంటే ఇప్పుడు దర్శన్, శరణ్య ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారు. ఇంట్లో దర్శన్ శరణ్యని పట్టించుకోవటం లేదు, తన్ని అవమానించి మరీ బయటికి గెంటేశాడు. కాబట్టి ఒకవేళ ఇలా ఆఫీస్లో అయినా దర్శన్ శరణ్య ఇద్దరు దగ్గరగా ఉంటే వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న బంధం అనేది బలపడుతుంది. తనని దర్శన్ కంటికి రెప్పలా దగ్గరుండే చూసుకోవచ్చు. కాబట్టి నాకు వచ్చిన ఎండీ పదవిని శరణ్యకి ఇచ్చేయండి పిన్ని అని అంటాడు రోహిత్. నాన్న రోహిత్, నువ్వు శరణ్య దర్శన్ల జీవితం కోసం ఇంత మంచి పదవిని వదులుకుంటున్నావు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పి ఇంకా అలా శరణ్యని ఎండీ చేస్తారనమాట రోహిత్ ఆనంద భైరవి కలిసి. కాబట్టి ఈ నిర్ణయం పిన్నో ఎవరో తీసుకోలేదమ్మా, నేనే తీసుకున్నాను. పిన్ని నా నిర్ణయాన్ని గౌరవించింది కాబట్టి నువ్వు కూడా గౌరవించు. ఈ స్థానానికి నేను కంటే శరణ్యనే కరెక్ట్ అని చెప్పి ఇంకా రోహిత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఛ, రోహిత్ మంచి అవకాశాన్ని ఇలా చేసుకున్నాడు, బూడిదలో పోసిన పన్నీర్లా చేసుకున్నాడు. రోహిత్కి అర్థం కావట్లేదని లీలావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఆనంద భైరవి హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. ఇదంతా చూసిన అనన్య చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతుంది. ఏంటి అనన్య అలా చూస్తున్నావు? ఇది కేవలం శాంపిల్ మాత్రమే. ఏ చేత్తో అయితే నువ్వు మమ్మల్ని చంపించాలనుకుంటున్నావో అదే చెయ్యి నీ తలపై పెట్టి నిన్ను పైకి పంపించేలా నేను ఖచ్చితంగా చేస్తానుగా అని గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనంద భైరవి. ఇంకా జెలస్గా ఫీల్ అవుతూ ఉంటుంది అనన్య. ఇది ఇలా ఉండగా దర్శన్ తన క్యాబిన్లో చాలా చిరాకు పడుతూ ఉంటాడు. అదే టైంకి ప్యూన్ అయితే దర్శన్ దగ్గరికి వస్తారు. ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతారు. సార్, ఎండి గారు మిమ్మల్ని టర్న్ ఓవర్కి సంబంధించిన ఫైల్స్ని తీసుకురమ్మని చెప్పారు సార్ అని అంటారు. ఏంటి ఫైలా అంటే ఆవిడ చెప్పగానే నేను చేతులు ఊపుకుంటూ వెళ్ళి ఇచ్చేసి రావాలా అని అంటాడు దర్శన్. సార్ నాకు అదంతా తెలియదు సార్, ఎండి మేడం దగ్గరికి మీరే తీసుకువెళ్ళి ఇవ్వండి, లేకపోతే ఆవిడ నన్ను కోపడతారు సార్ అని ప్యూన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఫైల్ కావాలా చెప్తా అని ఇంకలా బయలుదేరతారనమాట దర్శన్. ఇంకలా ఒక కాంట్రాక్టర్కి సంబంధించిన టర్న్ ఓవర్ ఫైల్ని శరణ్య మొహం మీద విసిరి కొడతాడు దర్శన్. ఒక్కసారిగా శరణ్య చూస్తూ ఉంటుంది. ఇంకా ఫైల్లో ఉన్న పేపర్స్ అన్నీ మొత్తం కలెక్ట్ చేసి తన హెయిర్కున్న క్లిప్ని ఆ పేపర్స్కి పెట్టి, చూడండి మిస్టర్ దర్శన్ గారు, మీకు మర్యాద ఇవ్వడం రాకపోతే నేర్చుకోండి. ఇది ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నాను. మీరు ఎన్నన్నా పడ్డానికి ఏమన్నా సహించడానికి ఇది ఆఫీస్ అనుకుంటున్నారా ఇల్లు అనుకుంటున్నారా? ఇది మీ ఇల్లు కాదు, మీరు ఎలా పడితే అలా ఉండడానికి. ఇది ఆఫీస్. ఇప్పుడు నేను ఇక్కడ ఎండిని కాబట్టి ఫైల్ని చేతికి ఇవ్వడం నేర్చుకోండి అని గట్టిగా చెప్తుంది శరణ్య. ఒక్కసారిగా దర్శన్, హే ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? మా అమ్మ అండ చూసుకొని ఎండి అయ్యానని పొగరు చూపిస్తున్నావా అని అడుగుతాడు దర్శన్. నేను పొగరుని చూపించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే నేను సాఫ్ట్గా ఉన్నా మీరు నా గురించి ఇదే అనుకుంటున్నారు, నేను ఇలా ఉన్నా మీరు నా గురించి ఇదే అనుకుంటున్నారు. కానీ ఒకటి చెప్తాను వినండి, మీరు నన్ను చాలా అంటే చాలా తప్పుగా అపార్థం చేసుకున్నారు. ఆ సమీరా విషయంలో నేనే హత్య చేశానని మీరు బలంగా నమ్ముతున్నారు. మిమ్మల్ని ఎలా అయినా నమ్మించి నా ఏ తప్పు లేదని నిరూపించుకునేంత వరకు నేను ఇలాగే ఉంటాను, ఇలాగే మాట్లాడతాను అని గట్టిగా చెప్తుంది శరణ్య.
శరణ్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు దర్శన్. సరే వెళ్ళి మీ పని చూసుకోండి, తర్వాత నేను ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ సంబంధించిన ఫైల్స్ అడుగుతాను, వాటిని వెతికి పెట్టుకోండి అని దర్శన్ని పంపించేస్తుంది. చిన్న పదవి రాగానే తలకెక్కి కూర్చుంది, అయినా తన్ని కాదు అమ్మననాలి అని దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. దర్శన్ ఇంకింటికి బయలుదేరదామని రెడీ అవుతుంటే, ఆగండి నేను కూడా వస్తున్నాను అని అంటుంది. ఏంటి ఇప్పుడు నేను డ్రైవర్గా మారాలా అని అడుగుతాడు. అక్కర్లేదు, ఒక భర్తగా ఇంటికి తీసుకువెళ్ళండి అని అలా ఇంకా కారులో కూర్చుంటుంది శరణ్య. ఇంకా శరణ్య వైపు చూస్తూ ఉంటాడు దర్శన్. అప్పుడే శరణ్య, చూడండి మీరు నన్ను ఎంతలా కోపగించుకున్నా మన బంధం ఎప్పటికీ మారదు కదా అని అంటుంది. వెదవ కబుర్లు చెప్పింది చాలు, ఇల్లొచ్చింది వెళ్ళు అని దర్శన్ చెప్తాడు. ఇంకా శరణ్య అలా ఇంటికి వస్తుంది. ఆనందభైరవి, అమ్మా శరణ్య ఫస్ట్ డే ఎలా ఉంది అని అడుగుతుంది. బాగుందత్తయ్య, అందరూ నాకు కోఆపరేట్ చేశారు అని అంటుంది. ఇలాగే కంటిన్యూ అవుతూ నువ్వు మన బిజినెస్ని ఇంకా పై పైకి తీసుకువెళ్తావని నాకు నమ్మకం ఉందమ్మా. ఏముంది, కళ్ళు మూసి తెరిచేలోపు ఇట్టే రోజులు గడిచిపోతాయి, నెలలు గడిచిపోతాయి. నువ్వు ఒక పండంటి బిడ్డకి జన్మనిస్తావు. వాడు బాబో పాపో తెలీదు, పాప పుడితే నీలా ఉంటుంది, బాబు పుడితే వాళ్ళలా ఉంటారని చెప్పి పాప మురిసిపోతూ ఉంటారు ఆనందభైరవి. అత్తయ్య గారు మీకు ఒక నిజం చెప్పాలండి అని అంటుంది. ఏంటమ్మా ఏంటా నిజం అని అడుగుతారు. అత్తయ్య గారు అసలు నేను ప్రెగ్నెంటే కాదండి అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్లో ఉండిపోతారు. ఏంటి ఏమంటున్నావమ్మా అని అంటారు. అవునత్తయ్య గారు, మీ సంతోషాన్ని పాడు చేయకుండా ఉండాలని, మళ్ళీ మీరు ఎక్కడ బాధపడి బెంగ పెట్టుకుంటారు అని నేను నిజాన్ని దాచిపెట్టాను. కానీ ఒకటి నిజం, నేను ప్రెగ్నెంట్ని కాదండి అని అంటుంది. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్లో ఉండిపోతుంది. మరి ఏంటమ్మా ఎవరిదంతా? మరి ఫైల్ ఎందుకుంది? ఆ ఫైల్ మన ఇంట్లోకి ఎలా వచ్చింది? ఎందుకు నువ్వు ఈ నిజాన్ని ఇన్ని రోజులు దాచిపెట్టావు? నా ఆనందం కోసమా? కాదు, ఒకవేళ నువ్వు ప్రెగ్నెంట్ కాకపోతే ఆ ఫైల్ ఎవరిది చెప్పు శరణ్య అని అడుగుతారు. అత్తయ్య గారు ఆ ఫైల్ అనన్య అక్కది అని అంటారు. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతుంది. ఏంటి అనన్యదా అని అంటారు. అవునత్తయ్య గారు, అక్క ప్రెగ్నెంట్, కానీ ఆ విషయం మీకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ తెలిస్తే తన బిడ్డకి ఎక్కడ ప్రమాదం జరుగుతుందో, మీరు ఎక్కడ తన బిడ్డని చంపేసుకోమని చెప్తారేమోనని భయపడి కేవలం నాకు మాత్రమే నిజాన్ని చెప్పింది. ఈ నిజాన్ని నేను ఇన్ని రోజులు మోస్తూ వచ్చాను. తర్వాత అక్కని హాస్పిటల్కి తీసుకువెళ్ళి చెక్ చేయించాను. అక్క బేబీ అన్హెల్దీగా ఉందని చెప్పారు. అందుకే అక్కకు సంబంధించిన పనులన్నీ నేనే చేశాను అత్తయ్య గారు. వాటికి సంబంధించిన రిపోర్ట్సే అవి. మీరేమో అవి నావనుకున్నారు. ఈ విషయాన్ని ఇంట్లో అందరి ముందు చెప్పలేక ఇటువైపు లోపల దాచుకోలేక నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు అత్తయ్య గారు అని అంటుంది శరణ్య. ఇంకా వెంటనే ఆనందభైరవి శరణ్య కన్నీళ్ళు తుడుస్తుంది. చూడమ్మా, జీవితంలో ఒక్కసారి కూడా నీకోసం నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నీ స్వార్థం నువ్వు చూసుకున్నావా? నీ గురించి ఆలోచించి ఏ ఒక్క నిర్ణయమైనా తీసుకున్నావా? ఎప్పుడు వాళ్ళని కాపాడడానికి వీళ్ళని కాపాడడానికే నీ జీవితం అంతా దారపోస్తున్నావు. ఇది కరెక్ట్ కాదమ్మా అని అంటారు. పాపం అత్తయ్య గారు, ఎంతైనా అక్క కదా, చిన్నప్పటి నుండి కలిసే పెరిగాం కదా, కాబట్టి అక్క పరిస్థితిలో ఉంటే జాలేస్తుంది అత్తయ్య గారు అని అంటుంది శరణ్య. చూడు, అది నిన్ను మాయ చేసింది, మాయ మాటలతో కావాలనే నిన్ను వాడుకోవాలని చూసింది. కావాలంటే రేపు నేను దాన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తాను, నువ్వు కూడా రా, ఖచ్చితంగా అది ప్రెగ్నెంట్ కాదని నేను నిరూపిస్తాను అని గట్టిగా చెప్పి శరణ్యకి మాటిస్తారు ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఆనందభైరవి దర్శన్ దగ్గరికి వస్తారు. నాన్న దర్శన్, ఇలా రా నాన్న, ఇదిగో ఇవి కొన్ని పెండింగ్ చెక్స్, వీటిపై నేను సైన్ చేయలేదు, ఇప్పుడు నేను ఎండీని కాదు కదా, కాబట్టి శరణ్యకి వీటిపై సైన్ చేయమని చెప్పు నాన్న అని అంటారు. అమ్మా, ఆల్రెడీ శరణ్య కోటి రూపాయల చెక్ని దొంగతనం చేసింది, అలాంటి శరణ్యకి ఇప్పుడు ఇవి ఇస్తే ఇంకెంత దొంగతనం చేస్తుందో అని అంటాడు దర్శన్. దర్శన్ అని అంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా దర్శన్ షాక్లో ఉండిపోతాడు. ఏంటమ్మా, నేను చెప్పింది నిజమా కాదా? ఎందుకు నువ్వు అంతలా ఉలిక్కి పడుతున్నావు? నేను చెప్పింది నిజమే కదా అని అంటాడు దర్శన్. లేదు నాన్న, నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు. శరణ్యకి చెక్కు దొంగతనం చేయాల్సిన అవసరమే లేదు. నువ్వు పెట్టినట్టు శరణ్యకి తప్ప ఎవరికీ తెలియదు లేదు అని నువ్వు అంటున్నావు. కానీ నువ్వు చూడకుండా ఎవరైనా నువ్వు ఆ డ్రాలో చెక్ పెట్టడాన్ని గమనించి ఉంటారు కదా నాన్న, ఒకవేళ వాళ్ళే ఈ పని చేసే అవకాశం ఉంది కదా నాన్న అని అంటారు ఆనందభైరవి. అలాంటి పని ఈ ఇంట్లో చేసే బుద్ధి కానీ అలవాటు కానీ ఎవరికుందమ్మా అని అంటాడు దర్శన్. ఎవరికి ఉందో త్వరలోనే నేను కనిపెడతాను, కానీ నువ్వు శరణ్య విషయంలో ఇలా ఉండొద్దు అని ఇంకా ఆనందభైరవి నచ్చి చెప్తుంటే అప్పుడే కరెక్ట్గా ఇదంతా వింటూ అనన్య పరిగెత్తుకుంటూ వెళ్తుంది. వెళ్ళి తన దగ్గర ఉన్న చెక్ని తీసుకుంటుంది. అమ్మయ్య, ఈ చెక్ ఇక్కడే ఉంది, ఇది ఇక్కడే ఉండాలి, ఇది దొరకకూడదు, దొరికితే నా పని అయిపోయినట్టే అని ఇంకా అలా ఆ చెక్ని చూసుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కిటికీలో ఉండి చాలా పెద్ద గాలి వస్తుంది. అమ్మవారి వాళ్ళ పూజా మందిరంలో ఉన్న దీపం వెలుగుతూ ఉంటుంది. ఇంకా అంత పెద్ద గాలి వచ్చేసరికి అనన్య చేతిలో ఉన్న చెక్ అయితే అలా ఎగిరిపోతుంది. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. అలా చెక్ ఎగురుకుంటూ ఎగురుకుంటూ కరెక్ట్గా దర్శన్ కాళ్ళ దగ్గర పడుతుంది. ఇంకా ఆ చెక్ని వెనకాలే పడుతూ అనన్య కాంచన వస్తూ ఉంటారు. చేతిలో ఒక చెక్ తీసుకొని చూస్తాడు దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వెంటనే అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటాడు దర్శన్. నాన్న దర్శన్, ఏమైంది నాన్న అని అడుగుతారు. అమ్మా, ఇదిగో చెక్కు దొంగతనం చేసిన వాళ్ళు దొరికారు.
ఈవిడే చెక్కుని దొంగతనం చేసింది అని అంటాడు దర్శన్. ఇంకందరూ చూస్తూ ఉంటారు. వెంటనే ఆనందభైరవి, అంటే నువ్వు చెక్కుని దొంగతనం చేసి ఆనందని నా కోడలిపై వేయాలనుకుంటావా అని ఆనందభైరవి అనన్య చెంప పగలగొడతారు. వెంటనే ఆనందభైరవి ఆ చెక్ చేతిలోకి తీసుకొని, నాన్న ఈ చెక్ అనేది దీని దగ్గరే ఉంది, కానీ దీని బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ నేను రేపు లిస్టు తీస్తాను, అప్పుడు దీని బండారం బయటపడుతుంది అని ఆనందభైరవి గట్టిగా చెప్తారు. ఇంకా దర్శన్ అలా అనన్య వైపు చాలా అసహ్యంగా చూస్తూ ఉంటారు. రేపటితో నువ్వు ఇంట్లో ఉండాలా వెళ్ళిపోవాలా అనేది అందరికీ తెలుస్తుంది అని ఇంకా ఆనందభైరవి గట్టిగా చెప్పేసి వెళ్ళడంతో ప్రీతి చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు మా ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని అసహించుకుంటుంటే ఏంటా అనుకున్నాను, ఒకసారి ఇంట్లో నుండి గెంటేస్తే ఎందుకా అనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది, ఛీ దొంగ మొహందానా అని ప్రీతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏందమ్మీ నువ్వు దోసకాయలా ఉన్నావంటుందా అని అంటుంది కాంచన. అమ్మా ఛీ అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా శరణ్య వైపు చూస్తూ అనన్య, కాంచన ఏంటో నాకేమీ వినిపించట్లేదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అలా మార్నింగ్ అవుతుంది. ఆనందభైరవి బ్యాంక్ మేనేజర్ని ఇంకా కాల్ చేసి కాంటాక్ట్లో మొత్తం స్టేట్మెంట్ అంతా ఇంటికి తెప్పిస్తారు. అనన్య బ్యాంక్ స్టేట్మెంట్లో క్లియర్గా తనకి ఒక 50 లక్షలు ట్రాన్స్ఫర్ అయినట్టు, ఆ వాటినే తను విత్డ్రా చేసుకుని గుడిలో ఉన్న రౌడీలకి అండ్ వాళ్ళకి వీళ్ళకి మనోజ్కి నగల రూపంలో డబ్బు రూపంలో అండ్ ఆ క్రాకర్స్ వాళ్ళకి అవన్నీ ఇప్పించినట్టు క్లియర్గా తెలుస్తుంది. వెంటనే ఆనందభైరవి, అక్క నేను నిన్నే అడుగుతున్నాను, నీకే హక్కు ఉంది, చెప్పక్క ఇలాంటి దాన్ని ఏం చేద్దాం చెప్పక్క అని అడుగుతారు. ఆనంద ప్రాణాలే తీయాలనుకున్నాం, మా చెక్కునే మమ్మల్నే నాశనం చేయాలనుకున్నాం, మా కుటుంబాన్ని ఎప్పటి నుండో జిడ్డు పట్టుకున్నట్టు పట్టుకున్నావు, కాబట్టి నేను కోరుకునేది ఒక్కటే, నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనన్యా అని అనేసరికి ఇంకా వెంటనే ప్రీతి లీలావతి ఇద్దరు కలిసి మెడ పట్టుకొని అలా బయటికి గెంటేస్తూ ఉంటారనమాట. ఆనందభైరవి కళ్ళ ముందే అనన్యని, అనన్య ఒక్కసారిగా అలా షాక్లో ఉండిపోతుంది. ఇంకా అనన్య కాంచన ఇద్దరు బయటికి గెంటేయబడ్డంతో కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది అనన్య. ఇంకప్పుడే దర్శన్, అమ్మ నాకు ఒక చిన్న పనుంది వెళ్ళొస్తానని చెప్పి ఇంకా వెంటనే వెళ్తారనమాట దర్శన్. అలా దర్శన్ వెళ్ళేసరికి ఇంకా అలా ఒక సిటీ అవుట్స్కర్ట్స్లో దూరంగా ఒక అమ్మాయి కనబడుతుంది. ఒక్కసారిగా కారాపుతాడు దర్శన్. ఎవరా అమ్మాయి అని చూడగానే ఎవరో కాదు సమీరా. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. ఇదేంటి చూడ్డానికి సమీరా అలా ఉంది, తను సమీరానేనా అని అలా ఇంకా సమీరాని ఫాలో అవుతూ ఉంటాడనమాట దర్శన్. ఫాలో అయ్యి చూసేసరికి సమీరా అలా ఇంకా కొంగు కప్పుకొని ఒక ప్లేస్కి వెళ్తుంది. ఆ ప్లేస్ ఎక్కడో కాదు, ప్రకాష్ దగ్గరికి. అన్నయ్య మనల్ని వీళ్ళు చాలా మోసం చేశారు, మన జీవితాలతో ఆడుకున్నారు, కాబట్టి ఖచ్చితంగా వీళ్ళని మనం చంపేయాలన్నయ్యా, అందుకే నేను చనిపోయినట్టు నటించాను, తర్వాత తర్వాత వీళ్ళని ఖచ్చితంగా పైకి పంపిస్తానని చెప్పి ఇంకా అలా ఒక ప్లాన్ వేసుకుంటుంటే ఒక్కసారిగా అదంతా విని షాక్ అయిపోతాడు దర్శన్. అంటే కావాలనే సమీరా నన్ను ఇంత మోసం చేసిందా అని అలా ఇంకా సమీరా నిజస్వరూపం తెలుసుకొని షాక్లో ఉండిపోతాడు దర్శన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.